రాష్ట్ర మంత్రివర్గంలో మరొకసారి లుకలుకలు బయటపడ్డాయి. అయితే గతంలో పదవుల విషయంలో కావచ్చు, పీసీసీ విషయంలో కావచ్చు, సీఎం విషయంలో కావచ్చు, నామినేటెడ్ పోస్టుల విషయంలో కావచ్చు, కేబినెట్ కేబినెట్లో ఉన్నటువంటి సీనియర్లు అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యలో గొడవలు జరిగినాయి అంతర్గతంగా అని చెప్పేసి చాలా ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు తాజాగా ఇంకొక విషయం తెరపైకి వచ్చింది. ఏంటి అంటే హెలికాప్టర్ విషయంలో, హెలికాప్టర్ వాడే విషయంలో ముఖ్యమంత్రి కావచ్చు అట్లాగే మంత్రుల దగ్గర ఈ ఇద్దరి మధ్యలో సీనియర్లు, కాంగ్రెస్లో ఉన్నటువంటి సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రేవంత్ రెడ్డికి మధ్యలో గొడవ జరుగుతున్నది అనేది ఇప్పుడు తాజాగా వస్తున్న తెలుస్తున్న అంశం. ఎందుకంటే కొద్ది రోజులుగా ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులు చాలా వరకు హెలికాప్టర్ వాడుతూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాల్సి వచ్చినా కూడా హెలికాప్టర్లో వెళ్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో సీఎం రోడ్డు మార్గంలో వెళ్తున్నారు రేవంత్ రెడ్డి, కానీ కొందరు సీనియర్ మంత్రులు మాత్రం హెలికాప్టర్లో వెళ్తున్నారు. ఇది కొంత వివాదం జరిగింది. ఆ తర్వాత ఏదైతే మొన్న వరదల సమయంలో ఖమ్మంలో కావచ్చు, నల్గొండ జిల్లాలో కావచ్చు, వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో కావచ్చు వచ్చిన వరదల సమయంలో కూడా బాధితులను కాపాడడానికి హెలికాప్టర్లు సమకూర్చలేకపోయారు. హెలికాప్టర్లు బాధితులకు ఇవ్వలేదు, కానీ మంత్రులు మాత్రం విలాసాలకు తిరుగుతూ ఉన్నారు హెలికాప్టర్లలో అన్న ఒక ఆరోపణ వచ్చింది. సోషల్ మీడియాలో దీనిపై చాలా చర్చ జరిగింది. ఇదంతా కూడా వివాదాస్పదమైంది. అట్లాగే కొద్ది రోజుల క్రితం ఎవరు తాండూరు ఎమ్మెల్యే బర్త్డే కోసం అని చెప్పి హెలికాప్టర్ వేసుకొని వెళ్తారు. ఆ రోజు కొన్ని అంటే అక్కడికి యాక్చువల్ కార్యక్రమం ఆయన బర్త్డే, బట్ ఆ రోజు కొన్ని వెళ్తున్నారు కాబట్టి కొన్ని చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు ఓపెనింగ్ అట్లా పెట్టుకున్నారు. సో అందులో మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి కాల్వ సుజాత, వీళ్ళందరూ కలిసి ఒక హెలికాప్టర్లో వెళ్తారు తాండూరుకి. చాలా దగ్గర ఉన్న ప్రాంతాలకు కూడా తరచుగా హెలికాప్టర్లో వెళ్ళడం, వరదలు వచ్చినప్పుడు ప్రజలను కాపాడాల్సిన సమయంలో ఈ హెలికాప్టర్లు అందుబాటులోకి రాకపోవడం, కనీసం అందుబాటులో ఉన్న ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లను కూడా వీళ్ళు డిప్లాయ్ చేయకపోవడం మీద చాలా విమర్శలు వచ్చేసరికి రేవంత్ రెడ్డి కొంచెం దీన్ని సీరియస్గా తీసుకున్నారని తెలుస్తున్నది. ఈ విషయం మీద ఈ అందరూ హెలికాప్టర్ వాడడం, నేనే తక్కువగా వాడుతున్నా, సీఎంగా ఉన్నటువంటి నేనే చాలా తక్కువగా వాడుతున్నా, కానీ మంత్రులుగా ఉన్న వాళ్ళు ఇష్టారాజ్యంగా వాడుతున్నారు హెలికాప్టర్లను, ఇది మంచి పద్ధతి కాదు, ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్నది, ప్లస్ ఇట్లా వాడడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో డైరెక్ట్గా మంత్రులకు చెప్పలేక చీఫ్ సెక్రటరీకి చెప్పినట్టుగా తెలుస్తుంది. చీఫ్ సెక్రటరీ దగ్గర ఇట్లా వాళ్ళని కొంచెం నియంత్రించండి, ఈ హెలికాప్టర్లు తరచుగా వాడకుండా కాస్త నియంత్రించండి, అత్యవసర సమయాల్లో లేదా ఎక్కువ మంది విఐపీలు వెళ్ళాల్సిన సమయంలో, ఎక్కువ దూరం వెళ్ళాల్సిన సమయంలో మాత్రమే హెలికాప్టర్లు వాడాలి తప్పితే ఇట్లా ప్రతిదానికి చిన్న చిన్న కార్యక్రమాలకు కూడా వాడడం వల్ల ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టుగా తెలుస్తుంది. కానీ ఎక్కడైతే ఈ ఈ చర్చ జరిగింది, ఏదైతే సీఎస్తో సీఎంకు ఈ మధ్య చర్చ జరిగిందని తెలిసింది, ఇదాని తర్వాతనే నిన్న సాయంత్రం ఒక షెడ్యూల్ వస్తుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన నల్గొండ వెళ్తారు. ఇవాళ నల్గొండ వెళ్ళడం కోసం సంబంధించినటువంటి షెడ్యూల్ నిన్న ఈవినింగ్ వచ్చింది. ఆ షెడ్యూల్లో ఏముందంటే హెలికాప్టర్లో వెళ్తున్నారు ఆయన. హెలికాప్టర్ ఆల్రెడీ అరేంజ్ చేసి పెట్టేసిర్రు, ఆయన హెలికాప్టర్లో నల్గొండకు వెళ్తున్నారు అని చెప్పేసి పెట్టిర్రు. సో ఈ ఆల్రెడీ వాళ్ళైనా బయలుదేరి వెళ్ళిపోయారు నల్గొండకి. ఇట్లా మంత్రులు ఇష్టారాజ్యంగా హెలికాప్టర్లు వాడడం వల్ల నేనే వాడట్లేదు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పదే పదే ఇదే చర్చ వచ్చినట్టుగా మనకు చెప్తా ఉన్నారు కొందరు. నేనే ముఖ్యమంత్రి హోదాలో ఉండి చాలా తక్కువగా హెలికాప్టర్ వాడుతున్నాను, సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, ట్రాఫిక్ సంబంధించిన అంశాలు ఉంటాయి, ప్లస్ కొన్ని తొందరగా టైం చేరుకోవాల్సినవి ఉంటాయి, ఇవన్నీ ఉన్నా కానీ నేను చాలాసార్లు రోడ్డు మార్గాన్నే వెళ్తున్నా, అత్యవసరమైతే తప్ప హెలికాప్టర్ వాడట్లేదు. బట్ మంత్రులందరూ కూడా ఇట్లా హెలికాప్టర్ వేసుకొని వెళ్ళిపోవడం ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆయన సిఎస్కు సిఎస్కు చెప్పినారని, ఆమె సిఎస్ వెళ్ళి ఈ మంత్రులకు చెప్పినా కూడా అందులో ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఉన్నారు, వెంకటరెడ్డి కూడా ఉన్నారు. సో వీళ్ళకి ఈ విషయాన్ని చెప్పినప్పటికి కూడా వాళ్ళు పెడచేన పెట్టేసి మళ్ళీ హెలికాప్టర్లోనే ఇవాళ వెంకటరెడ్డి నల్గొండ వెళ్ళారు. సో ఇది ఒక ఈ హెలికాప్టర్ దగ్గరే మొదలైంది అని కాదు, ఈ వివాదానికి వెనకాల చాలా పెద్ద అంశం ఉంది అని చెప్పేసి ఇప్పుడు తెలుస్తున్నటువంటి విషయం ఏంటంటే దీనికి బీజం పడింది ఢిల్లీలో. ఈ హెలికాప్టర్ వివాదం కావచ్చు, ఈ సీఎం వర్సెస్ మంత్రులు జరుగుతున్నటువంటి ఈ కోల్డ్ వార్ ఏదైతే బయటికి కనిపించకుండా లోలోన జరుగుతున్న ఈ కోల్డ్ వార్ ఏదైతే ఉందని చెప్పి ప్రచారం జరుగుతుందో కాంగ్రెస్ వాళ్ళు కూడా చెప్తున్నారో, ఇదంతా కూడా ఢిల్లీలో బీజం పడింది అనేది ఇప్పుడు మనకు తెలుస్తున్న విషయం. ఎందుకు అంటే కొద్ది రోజుల క్రితం నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరకట్లేదు. సోనియా గాంధీని కలవడానికి ఆయన రెండు మూడు సార్లు ప్రయత్నించినా కూడా విఫలమయ్యారు. ఒక మొన్న మూడు నాలుగు రోజుల కింద కూడా ఆయన ఢిల్లీ వెళ్ళారు. వెళ్ళినా కూడా మిగతా నాయకుల అపాయింట్మెంట్ దొరుకుతున్నది. కేసీ వేణుగోపాల్ కావచ్చు, అట్లాగే పార్టీ అధ్యక్షుడైనటువంటి ఖర్గే అపాయింట్మెంట్ కూడా దొరుకుతున్నది. బట్ ఎవరైతే సూపర్ పవర్గా ఉన్నారో కాంగ్రెస్లో సోనియా గాంధీ, ఆమె అపాయింట్మెంట్ దొరకట్లేదు. ప్రస్తుతానికి రాహుల్ గాంధీ రాష్ట్ర దేశంలో లేరు కాబట్టి ఆయన అపాయింట్మెంట్ మరి ఈయన అడిగిర్రా ఇవ్వలేదా అనేది అది పక్కన పెడితే, సోనియా గాంధీ అపాయింట్మెంట్ మాత్రం అసలు గాంధీ ఫ్యామిలీ నుంచి ఎవరు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు ఇవ్వడం లేదు అనేది ఢిల్లీ నుంచి వస్తున్న తెలుస్తున్న అంశం. కొద్ది మొన్న ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు కూడా ఆ అపాయింట్మెంట్ కోసం ట్రై చేసి సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వకపోయేసరికి ఆ ఒకరోజు అక్కడ ఉండి మామూలుగా మీడియాతో చిట్చాట్ చేసి ఇష్యూ అంతా డైవర్ట్ అయిపోయిన తర్వాత ఆయన ఇక్కడ వచ్చారు. సో ఎందుకు మరి సోనియా గాంధీ ఎందుకు రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అనేది కాస్త మనం లోతుల్లోకి వెళితే, సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళడానికి ఒక రెండు రోజుల ముందు ఎవరైతే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నారో ఆయన ఢిల్లీ వెళ్ళి వచ్చారు. అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఢిల్లీ పోయి సోనియా గాంధీ అపాయింట్మెంట్ తీసుకొని ఆమె అపాయింట్మెంట్ ఇచ్చింది. వీళ్ళు పోయి కలిసి వచ్చిర్రు. సోనియా గాంధీని ప్లస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలామంది పెద్దలను కలిసి వాళ్ళు రాష్ట్రానికి వచ్చారు. ఇది ఢిల్లీలో ఉన్న ఎవరిని అడిగినా చెప్తారు, ఢిల్లీలో జరిగిన వాస్తవం ఇది. వాళ్ళు పోయి కలిసి వచ్చిర్రు. వాళ్ళు వచ్చిన తర్వాత టూ డేస్కి ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్తాడు. ఢిల్లీ వెళ్ళినప్పుడు ఈయనకు సోనియా గాంధీ అపాయింట్మెంట్ దొరకలేదు. ఎందుకు దొరకలేదు మరి? డిప్యూటీ సీఎంకు వచ్చింది, మినిస్టర్కు వచ్చింది, బట్ రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ దొరకలేదు. అంటే తెర వెనకాల ఏదో జరుగుతోంది. గతంలో కూడా, ఈ ఒక్కసారే కాదు, గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇండివిజువల్గా ఎప్పుడైతే ఢిల్లీ వెళ్ళి వస్తున్నారో దానికంటే ఒక రెండు మూడు రోజుల ముందా, వారం రోజుల ముందా ఖచ్చితంగా సీనియర్లు ఎవరైతే ఉన్నారో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అట్లాగే భట్టి విక్రమార్క కావచ్చు, ఈ పార్టీలో ఉన్నటువంటి పాత వాళ్ళు సీనియర్లు రేవంత్ రెడ్డి కంటే ముందు నుంచి మొదటి నుంచి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఢిల్లీ వెళ్ళడం, అక్కడ పెద్దలను ముఖ్యంగా గాంధీ ఫ్యామిలీని కలవడం, ప్రియాంక గాంధీని కావచ్చు, రాహుల్ గాంధీని కావచ్చు, సోనియా గాంధీని కావచ్చు, వీళ్ళందరినీ కలిసి రాష్ట్రానికి వస్తున్నారు. బట్ తాజాగా రేవంత్ రెడ్డి ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ అపాయింట్మెంట్ దొరకట్లేదు ఢిల్లీలో. దొరక్కపోవడం వల్ల ఈ ఈ ఫ్రస్ట్రేషన్ అంతా కూడా, ఈ కోపం ఏదైతే సీనియర్లు నాకు కుట్ర నా పైన కుట్ర చేస్తున్నారు, నా సీటు గెసరు పెడుతున్నారు అనే ఒక అభిప్రాయానికి రేవంత్ రెడ్డి వచ్చినట్టుగా కనిపిస్తున్నది. ఎందుకంటే వరుసగా ఇవే జరుగుతూ ఉన్నాయి కొద్ది రోజులుగా. కొద్ది రోజుల నుంచి రాష్ట్రంలో కూడా చర్చ జరుగుతున్నది, ముఖ్యమంత్రిని మారుస్తారు, వేరే వ్యక్తికి, సీనియర్కు ఆల్రెడీ పార్టీలో ఉన్నటువంటి ముందు నుంచి ఉన్నటువంటి వ్యక్తికి పదవి ఇస్తారు అని చెప్పేసి కూడా ప్రచారం జరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డికి ఇక మరో మార్గం లేక వాళ్ళని ఎలాగైనా కట్టడి చేయాలి, ఈ రకంగానైనా కట్టడి చేయాలన్న ఒక ఆలోచనతోని ఇప్పుడు ఈ హెలికాప్టర్ల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినట్టుగా తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఇందులో మొన్న కొద్ది రోజుల క్రితం భట్టి కావచ్చు, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, వీళ్ళంతా కలిసి నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో పర్యటించారు, హెలికాప్టర్లో వెళ్ళారు. అప్పుడే వేముల వీరేశంకి అవమానం జరిగింది, ఆ లోపలికి రానివ్వలేదు, అడ్డుకున్నారు పోలీసులు, అప్పుడు పెద్ద ఇష్యూ అయింది. సో ఇట్లా జరుగుతూ ఉన్నాయి, వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ప్లస్ వీళ్ళు వెళ్ళి ఢిల్లీలో కూడా మేము సీనియర్లము, మేము ఎక్కడ సారీ ఈ చర్చ ఎక్కడైతే సిఎస్ దగ్గర చర్చ వచ్చిందో, మేము మీరు ఇట్లా హెలికాప్టర్ ఎక్కువ వాడకూడదు అని ఎప్పుడైతే సిఎస్ వీళ్ళకి చెప్పిరో మంత్రులకి, అప్పుడు వీళ్ళు చెప్పిన మాట ఏంటి అంటే మేము పార్టీలో సీనియర్లము, మేము రేవంత్ రెడ్డి కంటే సీనియర్లము, మేము సీఎం క్యాండిడేట్లము, సీఎం కావాల్సిన వాళ్ళము, కొద్దిలో తప్పిపోయింది తప్పితే మేము సీఎం స్థాయి వ్యక్తులమే, మేమేం మంత్రుల హోదాలో పనిచేస్తున్నంత మాత్రాన మేము ఆ చిన్న వ్యక్తులం కాదు, మేము సీఎంతో సమానంగా ఉన్న వ్యక్తులము, ఆయన కంటే పార్టీలో ఇంకా మేము చాలా పెద్దవాళ్ళం మేము, అట్లాంటి మాకు హెలికాప్టర్ వద్దని ఎట్లా చెప్తారు మీరు అని చెప్పేసి వీళ్ళు రివర్స్ మాట్లాడినట్టు తెలుస్తుంది. సో ఇట్లా రేవంత్ రెడ్డి వీళ్ళని కట్టడి చేయడానికి ప్రయత్నించడం, వీళ్ళేమో లేదు మేమే అని చెప్పేసి ముందుకెళ్ళడం, ఇదంతా కూడా పరిశీలిస్తే ఏదో జరగబోతోంది రాష్ట్రంలో. ఈ హెలికాప్టర్ హెలికాప్టర్ల వివాదం ద్వారా బయటకు వచ్చిన ఈ అంశము, బయటపడ్డటువంటి ఈ ఏమంటారు గొడవలు, తగాదాలు అవి కూడా రేపు ఎటు పోతున్నాయి, రేపు ఎటువైపు మలుపు తిరగబోతున్నాయి. పదవికి గండం ఏమైనా వచ్చిందా రేవంత్ రెడ్డి పదవికి? నిజంగానే ఆ సీనియర్లు సూటి పెట్టిర్రా? ఎవరు చాలా రోజులుగా ప్రచారం జరుగుతుంది ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ముందు నుంచి కూడా ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, ఢిల్లీలో ఉన్నటువంటి గాంధీ ఫ్యామిలీతో కూడా ఆయనకు మంచి రిలేషన్ ఉంది. సో ఆ కోవలో ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలన మీద వస్తున్నటువంటి వ్యతిరేకత కావచ్చు, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావచ్చు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. పార్టీలో ఇంటర్నల్గా గొడవలు, ప్రభుత్వం అప్పుడు ఎలక్షన్లప్పుడు కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకపోవడం, ఇట్లాంటి చాలా అంశాల్లో రేవంత్ రెడ్డి వైఫల్యాలను వీళ్ళు అక్కడ అధిష్టానం ముందు పెట్టి సీనియర్లంతా కూడా ముందుకొచ్చి మాకే ఇవ్వాలి, మాలో ఒకరికి ఇవ్వాలి అన్నట్టుగా అధిష్టానం ముందు పెట్టిరు అనేది జరుగుతున్న చర్చ. ఇదంతా కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ దొరకపోవడం, ఆ వెంటనే అపాయింట్మెంట్ దొరకకుండా ఆయన రాష్ట్రానికి వచ్చిన రెండు మూడు రోజుల్లోనే ఈ హెలికాప్టర్ వివాదం బయటికి రావడం, అది అయిన తర్వాత కూడా ఆయన పట్టుబట్టి మళ్ళీ హెలికాప్టర్ వేసుకొని నల్గొండ వెళ్ళడం, ఇదంతా కూడా ఆ సీఎం సీటు చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయం లెక్కనే కనిపిస్తూ ఉన్నది. సీఎం సీట్లో ఖచ్చితంగా కొత్త వ్యక్తి ఏమైనా రాబోతున్నారా అనే సంకేతాలే ఈ పరిణామాల వల్ల కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు అంటే రేవంత్ రెడ్డి ఈ హెలికాప్టర్ ఇష్యూలో అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, వదిలేయాల్సింది. మంత్రులు కాబట్టి, సీనియర్లు కాబట్టి వదిలేయాలి. పర్టికులర్గా సిఎస్కు చెప్పి మరీ చెప్పించారు, ఇట్లా చేస్తున్నారు అంటే ఖచ్చితంగా ఏదో ఇంటెన్షన్ ఉంటుంది, ఏదో బాధతోనో ఆవేదనతోనో ఆయన చెప్పిర్రు అన్నట్టుగానే పోతుంది తప్పితే రాష్ట్ర బాగు కోసం చేసిర్రు అన్నట్టుగా అయితే పోదు. ఎందుకంటే వాళ్ళు చేసిన ఖర్చులు కావచ్చు, అడ్వర్టైజ్మెంట్ల ద్వారా మిగతా ద్వారా చేసినటువంటి ఖర్చులు ఇవన్నీ లెక్కలోకి తీసుకుంటే ఇది పెద్ద కాదు మంత్రులకే కాబట్టి. సో ఆయన పర్టికులర్గా తీసుకొని ఇదంతా చేస్తున్నారు అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇందులో సీఎం సీటు చుట్టూ తిరుగుతున్నటువంటి రాజకీయం, సీఎం మార్పు అనే కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ప్రచారం నిజం కాబోతుందా అన్న చర్చ అయితే జరుగుతూ ఉన్నది.